వారి హయాంలో చేపట్టినటువంటి కొన్ని పనులు వాటిని సందర్శించాలని, వాటి ప్రోగ్రెస్ కనుక్కోవాలనేటువంటి ఉత్సాహం వారు కనబరిచినప్పుడు నేను అదేవిధంగా వారితో పాటుగా నేను మరియు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడికి రావడం జరిగింది. మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత కొన్ని రోజులుగా వివాద వివాదం వివాదాస్పదంగా మారినటువంటి సందర్భంలో, వివాదాస్పదం అని ఎందుకంటున్నానంటే నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి మార్గాని భరత్ గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మోరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక ఒక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడ ఏదైతే శిలా ఫలకం ఉందో దాన్ని చూపించాలని, ఏదైతే ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయో అయి మరి గత హయాంలోనే ప్రారంభ వారికంటే ముందే ప్రారంభమయ్యాయి అనేటువంటి అంశాలని పాత్రికేయుల మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ మోరంపూడి బ్రిడ్జ్ని సందర్శించడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదాని మీద రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను రెండవ శిలాఫలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాఫలకం వేయడం జరిగింది. అందరూ కూడా నవ్వుతారు, ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాఫలకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు. రాష్ట్రం వదిలేసేయండి, దేశంలోనే లేదు. అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది. పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచాం, వారితో కూడా మాట్లాడటం జరిగింది. దగ్గర దగ్గర వంద కోట్లతోటి మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ two one six A national హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జిని కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దీనికి వంద కోట్లు అవుతుంది. ఇవి ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్టు పదిహేను కల్లా ఈ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడీ గారు చెప్పారు. అయితే దానికి సంబంధించినటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఊరికే ఒక్క లేయర్ బ్లాక్ టాపింగ్ చేశారు, ఎందుకంటే ఉన్న ట్రాఫిక్ కంజెస్టెడ్ కాకూడదు, మూవ్ అవ్వాలని. రాబోయే కాలంలో ఒక నెల పాటు ట్రాఫిక్ డైవర్ట్ చేసి మిగిలిన లేయర్స్ కూడా ఈ సర్వీస్ రోడ్స్ లో వేసి దీన్ని పటిష్టం చేస్తామని చెప్పి పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. కనుక రేపు ఆగస్ట్ పదిహేనున ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్, ఇంకొక నెల నెల పదిహేను రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం. ఇందుమూలంగా మనకు అర్థమయ్యేది ఒక విషయం కూడా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం సైతం దేశంలో దేశాన్ని మనం అభివృద్ధి పథంలో నడిపించాలని పదే పదే నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానానికి తీసుకుని రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మేము మూడవ స్థానానికి తీసుకువెళ్తామని చెప్పి ప్రధాని గారు చెప్పారు. అయితే మూడవ అతి గొప్ప ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని మనం మలుచుకోవాలంటే మౌలిక వస్తువులు చాలా చాలా అవసరం. రోడ్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రైల్వేస్ కావచ్చు. కనుక అందులో భాగంగా ఎంత బ్రహ్మాండంగా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనించాలి. రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు రోజుకి పన్నెండు నుండి పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మాత్రమే జరిగితే, ఇవాళ రెండు వేల పద్నాలుగు నుండి ఇవాళ వరకు అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా, నితిన్ గడ్కరీ గారు రైల్వేస్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుకి ముప్పై కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అందులోని ఎంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక దేశ శ్రేయస్సు, ప్రజా సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎప్పుడూ కూడా పెద్దపీట వేస్తుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
ఆయన గుండె మీద చేసుకొని చెప్పమన్నాడు ఆ మాట. ఎందుకంటే నేను ఊరికే డాక్టర్గా ఊరికే ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం లేదు, నాకు అలవాట్లేదు. దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేసామో ఏం చేసామో తెలుసు. శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తా ఉండదు ఇది. తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కలిపి చేస్తారు. ఇది పద్ధతి. అలాగే అక్కడ వర్క్ కమెంట్స్ చేసాం, ఏదో ఇలా లైన్ యాక్టివేట్ చేసాం, ఎవరు కూడా ఇట్లా వేసుకోరు శిలాఫలకాలు. ఏదైనా అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను, నేనేం వాటి గురించి మాట్లాడదలుచుకోలే. చేయించేది నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. దీనికోసం ఎన్ని రోజులు కృషి చేస్తే ఈ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించామో నాకు తెలుసు. అందుకని నేను క్లారిఫై చేస్తా, ఇంకొకళ్ళు ఎవరిని కూడా విమర్శించాలని చెప్పట్లేదు. నేను నిజంగా జరిగిందే నేను చెప్తాను.
విమర్శ కాదండి.